ధారావిని ఆదాని కోసం మహారాష్ట్ర బి అప్పచెప్పింది అనమాట. ఎంతకి? ఐదు వేల అరవై తొమ్మిది కోట్లకి ఆదానికి అప్పచెప్పింది ధారావిని డెవలప్మెంట్ కోసం. ఇంతకుముందు ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్ టెండర్ను ఏడు వేల రెండు వందల కోట్లతోటి యూఏఈకి చెందిన సెక్లింగ్ టెక్నాలజీస్ కార్పొరేషన్ రెండు వేల పంతొమ్మిదిలో దక్కించుకుంది. అయితే జూన్లోని బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టెండర్ను రద్దు చేసింది. ఆ పాత టెండర్ను కొత్త టెండర్ను పిలిచి ఐదు వేల అరవై కోట్లకి ఐదు వేల తొమ్మిది కోట్లకి ఆదాని కంపెనీకి ప్రాజెక్ట్ని కట్టచిపెట్టింది. ఈ విధంగా జరిగిందనమాట. దీని గురించి వస్తే చూద్దాం. ప్రపంచంలోని అతిపెద్ద మురికివాడైన ప్రాంతమైన ధారావిలోని ఆరు వందల ఇరవై ఎకరాల విస్తీర్ణం ఉంటుందన్నమాట. ఈ ధారావి ఆరు వందల ఇరవై ఎకరాల విస్తీర్ణం ఉంటుందన్నమాట. ఇక్కడ జనాభా పన్నెండు లక్షల మంది ఉంటారు. అందరూ పేదలే. ఒక ప ఒక పబ్లిక్ టాయిలెట్కి పంతొమ్మిది వందల ఇరవై మంది వినియోగిస్తున్నారంటే అక్కడ జీవన పరిస్థితులు ఎంత అధ్వానంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఒక పబ్లిక్ టాయిలెట్ని పంతొమ్మిది వందల ఇరవై మంది వినియోగిస్తున్నారు అనమాట ఇక్కడ ధారావిలోని. ఇది ఆరు వందల ఇరవై ఎకరాలు ఉంటుంది, పన్నెండు లక్షల మంది ఉంటున్నారు. అలాంటి పేద ప్రాంతాన్ని శాంషేలా మారుస్తామంటూ గౌతమ్ అదాని ముందుకొచ్చారు. గతంలో కంపెనీకి ఇచ్చిన కాంట్రాక్ట్ రద్దు చేసి బీజేపీ ప్రభుత్వం ఆదాని కంపెనీకి కొత్త కాంట్రాక్ట్ కారుచౌకగా కట్టబెట్టింది. హిండెన్బర్గ్ నివేదికలో ఆదాని సామ్రాజ్యం లోగుట్టు మనకు అందరికీ తెలిసిందే, అందరి గురించి వచ్చింది, అందరూ చదువుకున్నారు కూడా. మహారాష్ట్రలోని ధారావి మురికివాడ రూపురేఖలు మార్చ మార్చడానికంటూ తీసుకొచ్చిన ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్ టెండర్ను ఆదాని గ్రూప్కి చెందిన ఆదాని రియాలిటీ కంపెనీ నవంబర్లో చేజిక్కించుకుంది. ఆదాని కంపెనీలో ఆర్థిక అవతలు జరిగాయని గతంలో వచ్చిన ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్టు కోసం Adani realty, D L F, Naman group పోటీలు పడ్డాయి. కనీ కనీసం బిడ్డు ఒక వెయ్యి ఆరు వందల కోట్లు కాగా డిఎల్ఎఫ్ రెండు వేల ఇరవై ఐదు కోట్లకు టెండర్లను దాఖలు చేసింది. ఇక ఆదాని రియాలిటీ ఐదు వేల అరవై తొమ్మిది కోట్లకు టెండర్లు వేసింది. దీంతో ఆదాని కంపెనీకి ప్రాజెక్ట్ ఖరారైంది. ఈ ప్రాజెక్టును పదిహేను ఏళ్ళలో పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా తొలి దఫాలో వచ్చే ఏడేళ్లలో మురికివాడలో వాసులకు వేరే ప్రాంతాలు తరలించి పునరావాసం కల్పిస్తారు. కాంట్రాక్ట్ అప్పగింతపై అనుమానాలు కూడా జరుగుతున్నాయి అన్నమాట. ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్టు టెండర్లను ఏడు వేల రెండు వందల కోట్లకు యూఏఈకి చెందిన నక్లింగ్ టెక్నాలజీ కార్పొరేషన్ రెండు వేల పంతొమ్మిది దక్కించుకుంది. అయితే గత జూన్లో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఈ టెండర్ను రద్దు చేసింది. కొత్త టెండర్లు పిలిచి ఐదు వేల అరవై తొమ్మిది కోట్లకు ఆదాని కంపెనీకి ప్రాజెక్ట్ టెండర్ను కట్టబెట్టింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇలాంటి పరిస్థితుల మధ్యన ఈ గత కంపెనీ ఆఫర్ కన్నాను రెండు వేలకు తక్కువకి ఆదాని ప్రాజెక్టుకి కట్టబెట్టింది అనమాట. అధికారంలో ఉన్న మహావికాస్ అఘాడీ ప్రభుత్వం కూల్చేసిన ఐదు నెలల్లోనే ఈ తంతు బీజేపీ సర్కార్ చేపట్టిందనమాట.
ఈ కొత్త నిబంధనలు చిక్కులు ఏంటంటే ఈ ప్రాజెక్టులో స్థానికులకు ఇండ్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఆదాని కంపెనీ ఇప్పటివరకు క్షేత్రస్థాయిలో పరిశీలన చేపట్టలేదు. ప్రాజెక్టు అభివృద్ధి కోసం స్పెషల్ పర్పస్ వెహికల్ను ఏర్పాటు చేసినట్లు ప్రకటించి ప్రభుత్వం ఇప్పుడు మాట్లాడట్లేదు. అయితే అయితే స్థానికులు అత్యాధునిక నివాస గృహాలను కట్టించి ఇస్తామంటూ హామీ ఇచ్చిన ప్రభుత్వం ఆదాని కంపెనీ ఇప్పుడు కొత్త నిబంధనలు పెడుతున్నట్లు స్థానికులు వాపోతున్నారు. జనవరి ఒకటి రెండు వేల కంటే ముందు నుంచి ధారావిలో నివసిస్తున్నట్లు రికార్డు చూపించిన వారికి కొత్త ఇల్లు కట్టిస్తామని మెలుగు పెడుతున్నట్లు స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే రెండు జనవరి ఒకటి రెండు వేల కంటే ముందున్న వారికే ఈ కొత్త ఇల్లు కట్టిస్తామని చెప్తున్నారట. అంత తర్వాత ఉన్న వాళ్ళకి ఇవ్వనని చెప్తున్నట్టు చెప్తున్నారు. అది అంటే ధారావి ఇంతకుముందు ఏడు వేల రెండు వందలు అనుకుంటే ఇప్పుడు ఐదు వేల ఆరు వందల కోట్లకి ఆదాయాన్ని దక్కించుకున్నారు దా ధారావి రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్ని.